విద్యార్థులపై రోజు రోజుకు దాడులు పెరుగుతున్నాయి. విద్యార్థి సంఘ నాయకులుగా మొన్న బాసరలో జరిగినటువంటి సంఘటన, ఒక విద్యార్థిని త్రిబుల్ ఐటీలో ఎందుకు ఆత్మహత్య చేసుకున్నదో వాస్తవాలు కనుక్కుందాం, జరిగినటువంటి సంఘటన మీద న్యాయ విచారణ జరగాలని ఏబీవీపీ విద్యార్థి సంఘాల నాయకులు విద్యార్థులు అక్కడికి వెళ్తే స్వయానా ఒక పోలీస్ అధికారి అక్కడుండి త్రిబుల్ ఐటీలో ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డులతోని ఏబీవీపీ విద్యార్థులపై నాయకులపై దాడులు చేయించడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని చిత్రహింసలకు గురి చేసి గాయపడ్డటువంటి విద్యార్థులను కూడా ఏ రకంగా వీడియోలు చూస్తే ఈడ్చుకుపోయినటువంటి దారుణాన్ని చూస్తే ఈ రకమైనటువంటి పరిస్థితులు ఎందుకు దాపురించిందో రాష్ట్ర డీజీపీ గారు దీని మీద విచారణ చేపట్టాలి. ఒక విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంటే ఆ విద్యార్థిని ఏ కారణం చేత ఆత్మహత్య చేసుకున్నదో ఆ కారణం కూడా చెప్పలేనటువంటి దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పరిపాలన ఏ రకంగా కొనసాగుతున్నదో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్ర డీజీపీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, జరిగినటువంటి సంఘటన మీద పూర్తిగా విచారణ జరగాల. ఏబీవీపీ నాయకుల మీద దాడి చేసినటువంటి మిగతా వాళ్ళని ఎందుకు ఇంతవరకు అరెస్ట్ చేస్తలేరు? మరి అదేవిధంగా సంబంధిత సిఐ అక్కడుండి సెక్యూరిటీ గార్డులతో దాడి చేయించినటువంటి సిఐని ఇంకే ఇప్పటి వరకు ఎందుకు సస్పెండ్ చేయలేదో పోలీసు వ్యవస్థ సమాధానం చెప్పాలా? విద్యార్థులకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడానికి వెళ్తే లేదా వాస్తవాలు కనుక్కొనడానికి వెళ్తే ఈ రకంగా దాడులు చేయడం విచారకరం. దీని మీద పూర్తిగా విచారణ జరిపి బాధ్యుల మీద బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.